పాత మిట్టపల్లి రోడ్డు ఉంది కదా సార్, మొన్న నేను కాల్ చేసింది. ఆ రోడ్డు దగ్గరకు వచ్చాను, నీళ్లు వచ్చేసి మోకాలు లోతున్నాయండి. ఇప్పుడు మీ ఎంపీఓ గారితోనూ మీ ఎంఆర్ఓ మన ఎంఆర్ఓ సార్తో కూడా మాట్లాడాను, ఎంపీఓ మేడంతో కూడా మాట్లాడా.
నేను పాత మిట్టపల్లి అండి.
ఆ పాత మిట్టపల్లి బ్రహ్మంగారి ఇంటికి పోయే దాంట్లో నీళ్లు మొత్తం స్టోరేజ్ అయి ఉంది, పక్కన కూడా మొత్తం అడవిలా ఉంది.
వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉందండి అది?
ఆ
వాళ్ళ ఇల్లు పెరకలో ఉందా, డౌన్ లో ఉందా?
ఇల్లు కాదండి రోడ్డు. ఇప్పుడు రోడ్డు వచ్చేస్తే ఆ రోడ్డు మొత్తం ఒక నీళ్లు మొత్తం స్టోరేజ్ అయి ఉంది ఇప్పటికి.
చూసే చూసానండి, చెప్పండి ఒకసారి.
మరి ఎట్లా దాని ప్రత్యామ్నాయం ఎట్లా?
ప్రత్యామ్నాయం ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఒక్కొక్కరు మెరక మర్చి వెళ్తున్నారు ఎవరింటికి వాళ్ళు.
అదే సార్, ఇప్పుడు అక్కడ మట్టి దూకున్నారు, ఓకే, నేను కాదంటలేదు. ఆ రోడ్డు పంచాయతీ కిందే ఉందా?
అది ఆర్ఎండ్బి రోడ్ అండి.
ఏది ఇప్పుడు ఈ గొంతు వచ్చేసి ఆర్మీ రోడ్డా?
ఇప్పుడు మెయిన్ రోడ్ అది R and B road.
Main road army road అండి. ఇప్పుడు ఆ ఆర్మీ రోడ్ నుంచి లోనక బ్రహ్మంగారి ఇంట్లో పోయేది అది పంచాయతీ కిందే వస్తుంది కదా.
అది పంచాయతీ రోడ్డు కాదు, అది వాళ్ళు వాళ్ళు సొంతంగా ఏదో దారి పెట్టుకున్నారు.
సొంతం పెట్టుకున్న ఇప్పుడు పంచాయతీ కింద వస్తుంది కదండి. వాళ్ళు ఇప్పుడు ఇళ్ల పన్ను కడుతున్నారు, అంతా వాళ్ళు చేస్తున్నారు కదా, ఇప్పుడు పంచాయతీ కింద వస్తుంది కదా.
అది వాళ్ళది వాళ్ళు ఓన్ సొంతంగా ఏర్పాటు చేసుకున్న దారి అది, పంచాయతీ రోడ్డు కాదు అది.
ఆ
వాళ్ళ వాళ్ళు నడవడం కోసం వాళ్ళ ఇంట్లోకి ఏర్పాటు చేసుకున్నది అది.
అవును సార్, ఎవడైనా నడవ నడవటం నడవటం కోసం దారేసుకునేది.
అది పబ్లిక్ రోడ్డు కాదండి, పబ్లిక్ రోడ్డు కాదని వాళ్ళ దారి అది.
ఇప్పుడు వాళ్ళు పంచాయతీ పన్ను కడుతున్నారా లేదా?
పంచాయతీ రోడ్డు పన్ను కట్టట్లేదండి, వాళ్ళ ఇంటి పన్ను కడతారు. ఎవరైనా ఇల్లు ఉంటే పంచాయతీ కడతారు.
అంటే మిట్టపల్లి అందరూ రోడ్డు పన్ను కడుతున్నారా?
లేదండి
మిట్టపల్లి అందరూ రోడ్డు పన్ను కడుతున్నారా?
సార్, మిట్టపల్లిలో రోడ్డు పంచాయతీ రోడ్డు కాదు సార్ అది.
అవునండి.
రోడ్డు ఇంట్లో వాళ్ళ ఇంట్లో దారి దారని చెప్తుంటే మీరు పంచాయతీ రోడ్డు రోడ్డు అంటారు. రోడ్డు అంటే కొంచెం వెడల్పు ఉంటుంది, అది వెడల్పు లేదు, వాళ్ళకి గొంతు అది.
ఎడల్పు ఇప్పుడు ఎడల్పు లేకుండా కూడా వాళ్ళకి దారి అయితే పంచాయతీ వాళ్ళు ఇవ్వాలి కదండి.
ఎవరు సార్?
వాళ్ళకు రోడ్డు అనేది పంచాయతీ వాళ్ళు ఇవ్వాలి కదా. లేదు వాళ్ళు కొనుగోలు చేసుకున్న కూడా అది పంచాయతీ కింద కన్వర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఆ పంచాయతీ ఆ రోడ్డు పంచాయతీ పంచాయతీ
పంచాయతీలో కనుక కన్వర్ట్ చేయడం.
రోడ్డు పంచాయతీ కింద లేదని చెప్పేసి ఇల్లు పన్ను అయితే కట్టకుండా ఆగట్లేదు కదా.
ఇప్పుడు ఏమంటారు సార్, మీరు ఏమంటారు చెప్పండి?
దానికి ప్రత్యామ్నాయం ఏం చేద్దామని చెప్పేసి మీతో నేను మాట్లాడుతుంటే మీరు వాళ్ళు ఈ ఆ రోడ్డు మాది కాదు అది వాళ్ళు సొంతంగా చేసుకున్నారంటే
ప్రత్యామ్నాయం అంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఏంటంటే సైడ్ కాలువ తీయాలి, తీయమంటారా?
అదేనండి ఇప్పుడు చెప్పేది. అదే ఆ సైట్ కాల్ చేసి ఆ నీళ్ళు లేకుండా చేయాలా
మరి ఎక్కడి నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి తీయమంటారా అంటున్నా.
అంటే ఇంట్లో నుంచి తీయమన్నారా? అక్కడ రోడ్డు రోడ్డు నుంచే తీయమంటున్నా నేను.
రోడ్డు కాడ తీసేసి చూపించాం ఆల్రెడీ.
ఎక్కడ తీపిచ్చారు?
ఎక్కడ తెప్పించినావు?
నేను తీపిచ్చాం చూడండి ఒకసారి, ఎంత తీసేసి ఏదో.
ఇక్కడ కళ్ళు కనపడుతున్నాయి.
ఇప్పుడు ఇక్కడ రోడ్డు తీసామా లేదా అనేది నేను చూశానండి. చూసి ఇప్పుడు కెమెరా పెట్టి మాట్లాడుతున్నా మీతో. ఇప్పుడు అదే విషయాన్ని నేను ఇప్పుడు తహసీల్దార్ గారితో కూడా మాట్లాడా. మీరు కూడా ఊళ్ళో మనుషులు పనికిరారా, ఊరు బయట వాళ్ళు పనికి వస్తారని కూడా చెప్పారట. ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే మీరు అసలు అది మా మా పంచాయతీలో లేదంటున్నారు మీ రోడ్డు కూడా. అసలు వాళ్ళు
సార్ అది పంచాయతీ రోడ్డు కాదు సార్,
అవునండి, వాళ్ళు వాళ్ళ ఇంటి పన్ను కడ వాళ్ళ ఇంటి పన్ను కడుతున్నారా లేదా ఒక మాట చెప్పండి.
అది ఆర్అండ్బి రోడ్ లో ఉంది. అది main road R and B road. R and B road లో మేమేం సైట్ ఆల్రెడీ ఏదో నీళ్ళు పోవడం కోసం ఏర్పాటు చేసిన ప్రత్యామ్నాయ ఏర్పాటు చేస్తాం.
అదే సార్, వాళ్ళు ఇంటి పన్ను కడుతున్నారా లేదా? సెక్రటరీ గారు
కడుతున్నారు సార్, కట్టలేదు.
కడుతున్నారు కదా, వాళ్ళు వాళ్ళకి దారి ఎట్టిస్తారు? ఇవ్వండి దారి ఇవ్వండి, వాళ్ళకి ఎటు నుంచి ఇస్తారు దారి మీరు? సెక్రటరీ గారు
సార్ ఆల్రెడీ పంచాయతీ దారి కాదు అది.
పక్కన పెట్టండి అది. ఇంటి ఇంటి పన్ను అయితే కడుతున్నారా లేదా? సెక్రటరీ కట్ చేశారు, వితండవాదం పెడుతున్నారు, వితండవాదం మాట్లాడుతున్నారు. మళ్ళీ ఫోన్ చేద్దాం.
అసలు నీకు ఇంట్లోంచి దారి నీకెందుకు? ఆ కొట్లేని పెట్టి కిందికి మీద గాడి ఆ నీళ్ళు పోతాయని చెబితే ఏంటి అండి ఆయన?
నువ్వు ఆగు, నేను మాట్లాడేటప్పుడు. సెక్రటరీ అయితే వితండవాదం, సెక్రటరీ ఆయన చట్టబద్ధంగా పనిచేయట్లేదని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంటి పన్ను అయితే క్లియర్ కడుతున్నారు. మరి ఇంటి పన్ను కట్టేటప్పుడు ఏ రోడ్డును పోతుండే సెక్రటరీ ఇంటి పన్ను కట్టించుకోవడం కోసం? ఆ మాత్రం జ్ఞానం లేదా సెక్రటరీకి? మిట్టపల్లి సెక్రటరీ మాట్లాడే విషయం ఏంటంటే అసలు మా మా పరిధిలో లేదంటారు. మా మా పరిధిలో లేనప్పుడు ఏ రోడ్డు వాళ్ళ పంచాయతీ వాళ్ళు అంటే ఏ రోడ్డుకి వెళ్ళేసి ఈ సెక్రటరీ పన్ను కట్టించుకుంటున్నారు అంటే సెక్రటరీ మాట్లాడే మాటలో వాస్తవం లేదు. సెక్రటరీ పనితీరు కూడా నాకు నచ్చట్లేదు. ఈ విషయం మీద పై అధికారులు కంప్లైంట్ చేస్తాను. ఇదే విషయాన్ని తహసీల్దార్ గారికి కూడా కంప్లైంట్ చేస్తాను. సెక్రటరీ నిన్న మాట్లాడేటప్పుడు క్లియర్ చేస్తా, రోడ్డు క్లియర్ చేస్తానని చెప్పాడు. చిన్నపిల్లలు ఉన్నా కూడా లోతెట్టు లోతెట్టు ప్రాంతం ఉండి కూడా ఇదంతా అడవిగా ఉండి కూడా అది మా పరిధిలోది కాదు అన్నప్పుడు ఎల్లైతే ఇంటి పన్ను కట్టించుకుంటున్నాడు, నెల నెల జీతం తీసుకుంటున్నాడు, ఆ అదే పన్నుతోనే ఈ రోజు మా ప్రశ్నించేసరికి వచ్చే వచ్చేసరికి ఒక సెక్రటరీ మాట్లాడే మాట అసలు ఆ రోడ్డు అనేది పంచాయతీలో లేదంటున్నాడు. మరి ఏ ప ఏ రోడ్డుకి వెళ్ళేసి ఆయన పంచాయతీ పన్ను వసూలు చేస్తున్నాడు అనేది తేలవలసి ఉంది. ఇదే విషయం మీద తహసీల్దార్ గారికి, డిపిఓ గారికి కంప్లైంట్ చేస్తాం. అతని పని తీరుపై కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాను. నా పేరు కేలోత్ కృష్ణ, KE news. నా phone number double nine eight nine zero double two six two nine.